ఈ జనరేషన్ హీరోయిన్స్ కేవలం గ్లామర్ డాల్స్ అనిపించుకునేందుకు ఇష్టపడడం లేదు. అందుకే కథ ఎంపికలో వీలైనంత వర్సటాలిటీ చూపిస్తున్నారు. ఓవైపు గ్లామర్ రోల్స్ చేస్తూనే ఛాన్స్ దొరికినప్పుడల్లా నటిగా ప్రూవ్ చేసుకునేందుకు కష్టపడుతున్నారు. ప్రస్తుతం హిస్టారికల్ రోల్స్ మీద ఫోకస్ చేస్తున్న హీరోయిన్స్ నెంబర్ కాస్త గట్టిగానే కనిపిస్తోంది.
శ్రీవల్లిగా పాన్ ఇండియాను షేక్ చేసిన Rashmika Mandanna కమర్షియల్ సినిమాలతో పాటు ప్రయోగాలకు కూడా సై అంటున్నారు. ఓవైపు యానిమల్ లాంటి బోల్డ్ సినిమాలు చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ మూవీస్, హిస్టారికల్ ఫిలిమ్స్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ప్రెజెంట్ విక్కీ కౌశల్ హీరోగా తెరకెక్కుతున్న చావా సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు రష్మిక. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా తెరకెక్కుతోన్న ఈ సినిమా కోసం తొలిసారిగా హిస్టారికల్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. కెరీర్ స్టార్టింగ్లోనే నటిగా మంచి పేరు తెచ్చుకున్న Samyuktha Menon కూడా చారిత్రక పాత్రలో సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు. నిఖిల్ హీరోగా తెరకెక్కుతోన్న స్వయంభూ సినిమాలో యువరాణిగా కనిపించబోతున్నారు. మరో బ్యూటీ నభా నటేష్ కూడా ఈ సినిమాలో యువరాణి పాత్రలో నటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతోన్న చారిత్రక చిత్రం హరిహర వీరమల్లు. పవన్ డేట్స్ కారణంగా ఆలస్యమవుతున్న ఈ సినిమాలో యువరాణిగా నటిస్తున్నారు నిధి అగర్వాల్. గ్లామర్ రోల్స్లో ఆకట్టుకున్న రీతూ వర్మ కూడా స్వాగ్ సినిమాలో మహారాణి పాత్రకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.